అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు ఫుల్ నిఘా పెట్టారు. యాక్చువల్లీ ఇది ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు పట్ల కొన్ని అనుమానాలు ఉండటంతో సీఎం గారు అప్పటి నుంచి నిఘా పెడుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు ఆరు నెలలు పూర్తయింది కాబట్టి ఆల్రెడీ మంత్రుల పనితీరు మీద ఒక రిపోర్ట్ తయారు చేసి మంత్రులందరికీ కూడా చెప్పారు కాబట్టి నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఎలా ఉండాలి అనేది మంత్రులకు టార్గెట్ ఇచ్చారు కాబట్టి, ఒక షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి ఇక ఎమ్మెల్యేల విషయంలో కూడా ప్రభుత్వం అలర్ట్ అయిందనమాట. సో ఎమ్మెల్యేలు ఏ విధంగా పనిచేయాలి, ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి, ఇసుక విషయంలో, మద్యం విషయంలో, అలాగే ప్రభుత్వ భూముల విషయంలో, అలాగే కేడర్కు అందుబాటులో ఉండే విషయంలో కావచ్చు, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో ఏ విధంగా ఉండాలి అనే పూర్తి వ్యవహారాల మీద ఆల్రెడీ ఎమ్మెల్యేలకు కొంత దిశానిర్దేశం చేశారు. వాళ్ళ రెగ్యులర్ ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ షెడ్యూల్స్ ఎలా ఉన్నాయి అనేది పార్టీ ఆఫీస్ నుంచి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నారు. అయితే కొంతమంది ఎమ్మెల్యేలు సీనియర్లు కావచ్చు, కొత్త వాళ్ళు కావచ్చు, చాలామంది మరీ నిర్లక్ష్యంగా బాధ్యతారాహిత్యంగా ఉంటున్నారు. ముఖ్యంగా విచ్చలవిడిగా కరప్షన్ చేస్తున్నారు అనేది చంద్రబాబు గారికి, పార్టీ పెద్దలకి పదే పదే అందుతున్న ఫిర్యాదులు. దీనిలో కూడా సాధారణ ప్రజల నుంచో లేదంటే ఇంకో వర్గాల నుంచో అంతే పట్టించుకోరు. సొంత క్యాడర్ నుంచి, సొంత పార్టీ కార్యకర్తల నుంచే ఎక్కువగా ఫిర్యాదులు అందుతున్నాయి పార్టీ ఆఫీస్కి. సో దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. సో ఈ వన్ వీక్ అయిందంట సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల అందరి పనితీరు మీద కూడా ఒక సర్వే రిపోర్ట్ ప్రారంభించారు. ఒకటి ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోవడం, రెండు పార్టీ పరంగా క్యాడర్ అభిప్రాయాలు తీసుకోవడానికి ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకోవడం, మూడు మరో సోర్స్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఏజెన్సీ సోర్స్ ద్వారా, ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా, సారీ ప్రభుత్వ ఏజెన్సీ కాదు ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా ఒక రిపోర్ట్ తెప్పించుకోవడం, ఇట్లా రకరకాల మార్గాల్లో రిపోర్టులు తెప్పించుకుంటున్నారనమాట. ఎందుకంటే గత ప్రభుత్వాన్ని చాలా దగ్గరగా చూశారు. గత ప్రభుత్వం ఏ విధంగా బ్యాడ్ అయింది, ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఎలా ఉంది, సొంత పార్టీ కార్యకర్తలు ఎందుకు వైసీపీకి చివరిలో పనిచేయలేదు, సో చివరికి మొదటి నుంచి ఎమ్మెల్యేలను సంస్కరించుకోలేక, ఎమ్మెల్యేల్లో లోపాలను సరిదిద్దలేక చివరిలో దాదాపుగా డెబ్భై మంది వరకు, అరవై అరవై ఐదు మందికో డెబ్భై మందికో జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఎగ్గొట్టేశారు. దాంతో వాళ్ళు పనిచేయలేదు, కొత్త వాళ్ళు పనిచేయలేదు, అట్లా బాగా నష్టపోయారు. కానీ చంద్రబాబు గారు అలా కాదు, ముందు నుంచే ఎమ్మెల్యేలకు స్వేచ్ఛనిట్టిన ఇచ్చినట్టే ఇస్తారు కానీ నిఘా పెడతారు. వాళ్ళకి ఇచ్చిన స్వేచ్ఛ మిస్యూజ్ అవ్వకూడదు, మిస్యూజ్ అయితే మాత్రం వెంటనే పిలిపించి మాట్లాడతారనమాట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయలే. ఎమ్మెల్యేలను పూర్తిగా నాలుగున్నరేళ్ళు వదిలేసి చివరి ఆరు నెలల్లో మాత్రం మీకు టికెట్ ఇవ్వను, నీ పని చేయ నీ పనితీరు బాగోలేదు, నీకు టికెట్ ఇవ్వను, నువ్వు సరిగ్గా పని చేయట్లేదు, నీకు టికెట్ ఇవ్వను అని తప్పించారు. కానీ చంద్రబాబు గారు వాళ్ళ మీద నిఘా పెట్టి వాళ్ళకి స్వేచ్ఛనిచ్చి ఎవరి పనితీరైనా బాగోకపోతే వాళ్ళని పర్సనల్గా పిలిపించి మాట్లాడి ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే ఎప్పటి వరకు ఏ ఎమ్మెల్యేకి కూడా పర్సనల్ క్లాసులు లేవు. జస్ట్ ఎవరి మీదైనా కొన్ని ఆరోపణలు వస్తే పార్టీ పెద్దల నుంచి కొంత వివరణ తీసుకున్నారే తప్ప నేరుగా సీఎం గారు వన్ టు వన్ మాట్లాడి క్లాస్ పీకిన పరిస్థితులు అయితే లేవు. కానీ ఇక మీదట ఉంటాయి, ఇప్పటి నుంచి ఉంటాయి. తీవ్రమైన అభియోగాలు ఉంటే మాత్రం, మరీ కేడర్ నుంచి మరీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే మాత్రం, ఎమ్మెల్యే బాగా నెగిటివ్ వస్తే మాత్రం నేరుగా సీఎం గారే వన్ టు వన్ ఎమ్మెల్యేలను పిలిపించి వన్ టు వన్ క్లాస్ పీకడానికో వాళ్ళకి చెప్పడానికో రెడీ అవుతున్నారనమాట. ఎందుకంటే హనీమూన్ పీరియడ్ అయిపోయింది. ప్రభుత్వం మీద ప్రజలకు ఆ మొదట ఆరు నెలలు చూద్దాంలే అనుకుంటారు. సో మొదట ఆరు నెలలు కూడా వదిలేస్తారు. కానీ ఆ తర్వాత మాత్రం జరిగిన ప్రతిదీ కూడా ఎమ్మెల్యేకి నష్టమే, పార్టీకి నష్టమే. సో అందుకే పార్టీ కూడా అలర్ట్ అవుతుంది. సీఎం గారి లెవెల్లోనే దీని మీద ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ తెప్పించుకోవడము, దాని మీద రివ్యూ చేయడము అన్నీ జరుగుతున్నాయి అన్నమాట. Thank you.